హాయ్ అండి, welcome back to Nagu Vlogs. Meal maker కుర్మాని ఈజీగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తున్నానండి. వేడి నీళ్ళల్లో కొద్దిగా ఉప్పేసి మిల్ మేకర్ని వేసి పావుగంట ఉంచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక చెక్క లవంగాయలు, ఒక యాలుక్కాయి, చిన్న బిర్యానీ ఆకు, చిన్న అల్లం ముక్క, 4 వెల్లుల్లి రెబ్బలు, 2 పచ్చిమిరకాయలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు, ఒక టమాటాను ముక్కలు చేసి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి వేడి నీళ్ళల్లో వేసిన మిల్ మేకర్ను వేసి ఆయిల్ కొద్దిగా వేసుకొని అందులో వేసి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి దోరగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు, 2 లవంగాయలు, చెక్క, ఒక యాలక్కాయ, 2 పచ్చిమిర్చి చీలికలను, కొద్దిగా కరివేపాకు వేసి పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ని కూడా వేసి కొద్దిగా ఫ్రై చేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, 2 స్పూన్ల కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసి ఆయిల్ పైకి తేలే వరకు బాగా కలుపుకోవాలి. చూడండి, బాగా కలుపుకొని ఆయిల్ పైకి తేలింది కదా వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇందులోనే ఫ్రై చేసి పెట్టుకున్న మిల్ మేకర్ను కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోండి. బాగా కలిపి ఇందులో తగినన్ని నీళ్లు పోసుకొని మూత పెట్టి చిక్కపడే వరకు ఓ పావు గంట ఉడకనివ్వండి. పావు గంట తర్వాత మూత తీసుకుంటే చూడండి, గ్రేవీ చక్కగా చిక్కగా వచ్చింది కదా. ఇందులో ఒక స్పూన్ పెరుగు వేసి గిలకొట్టినట్టు ముక్కలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇందులోనే కసూరి మేతిని చేత్తో నలిపి వేయాలి. కసూరి మేతి వేయడం వల్ల కర్రీకి చాలా టేస్ట్ వస్తుందండి. ఫైనల్గా కొత్తిమీర కూడా వేసుకుంటే ఎంతో కమ్మటి మిల్ మేకర్ కర్రీ రెడీ అయిపోయిందండి. మటన్ కూరలాగే చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీలోకి అయితే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు బంగాళదుంప కర్రీనే కాకుండా ఇట్లా కూడా ఒకసారి ట్రై చేయండి. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, చపాతీలోకి ఉల్లిపాయ ముక్క నంచుకొని ఈ కర్రీతో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బాయ్ అండి.